శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు తొమ్మిది పది పదకొండు సర్కిల్ చెప్పుకుంటున్నాం. మనకు రావణాసురుడి గురించి, రావణాసురుడు సభ ఏర్పాటు చేశాడు. ఆ సభలో అందరూ ఆ రాక్షసులు అందరూ కూడా ప్రగల్భాలు పలుకుతూ రావణుని ఉత్సాహపరుస్తూ యుద్ధానికే సంకల్పించినట్టుగా చేస్తున్నారు. అలాగా నికుంభుడు, రభసుడు, సూర్యశత్రువు, సుప్త సుప్తఘ్నుడు, యజ్ఞమును ధ్వంసమైనటువంటి మహాపార్శ్వుడు, మహోదరుడు, అగ్నికేతువు, దుర్జయుడు, రశ్మికేతువు, మహా నిగుణ పరాక్రమశాలి రావణ కుమారుని ఇంద్రజిత్తు, ప్రహస్తుడు, విరూపాక్షుడు, వజ్రదంష్టుడు, ధూమ్రాక్షుడు, అతికాయుడు, దుర్ముఖుడు మొదలైన రాక్షసులంతా కూడా తమ దగ్గర ఉండే ఆయుధాలన్నీ తీసుకొని ఈటెలు ఈటెలు అడ్డకత్తెలు, బల్యాలు, శూలాలు, గండ్రగొడ్డళ్ళు, ధనుర్బాణాలు అన్నీ తీసుకొని, ఖడ్గాలు తీసుకొని రాక్షస యోధులంతా ఉత్సాహంగా యుద్ధానికి పోదామనే రకంగానే మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతున్న సమయంలో విభీషణుడు లేచి వాళ్ళ ఉత్సాహాన్నంతా ఆపు చేయమని చెప్పి, వాళ్ళందరూ మాట్లాడదాన్ని ఆపమని చెప్పి తాను మాట్లాడడం మొదలుపెట్టాడు రావణాసురుడితో. ప్రభు, ఎంత కష్టమైన కార్యం వచ్చినా కూడా దానికి కూడా ఉపాయాలు ఉన్నాయి, సామదాన భేద దండోపాయాలు. కానీ సామదాన భేద దండోపాయాల్లో కూడా దండోపాయం చివరిది. ఈ మూడు ప్రయోగాలు చేసి వీటి వీటిలో మనం విజయం సాధించకపోతే అప్పుడు దండోపాయం దిగాలి. పోనీ అట్లా కూడా చూద్దామన్నా కూడా ఏమైనా బల బలమైన సామంతులు ఎదురు తిరిగారా మనకేమైనా, లేదా దుర్బల రాజ్యం ఏమైనా ఉందా, లేదా సంక్లిష్టమైన పరిస్థితులు ఏమైనా వచ్చాయా? అటువంటి పరిస్థితుల్లో మంత్రుల సలహాను పాటించి మనము దండోపాయానికి దిగడం సమంజసం. కానీ ఇక్కడ అటువంటి పరిస్థితి లేదు అసలు. ఎలా ఉంది పరిస్థితి? అసలు యుద్ధం రావడానికి కారణం ఎవరు, అది కూడా ఆలోచించుకోవాలి కదా అంటున్నాడు ఆయన. మనకు ఆంజనేయ స్వామి ఆ హనుమంతుడు ఇక్కడికి వచ్చి పోయినప్పుడు పోయేటప్పుడు ఏం చెప్పాడు? నాలాంటి వానరులు ఎంతో మంది ఉన్నారు రాముడి దగ్గర అని చెప్పాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఒక్క హనుమంతుడు వస్తేనే ఈ లంకా నగరాన్ని ఇంత మాత్రం ధ్వంసం చేశాడు. ఇక అటువంటి వీరులు ఎంతో మంది ఉన్నారు అని చెప్పి వెళ్ళాడు మనకి. అప్పుడు శ్రీరాముడి దగ్గర ఉన్న బలం ఎటువంటిది ఆలోచించండి. ఎదుటి వారి యొక్క బలాన్ని తెలుసుకోకుండా, అంచనా వేయకుండా మనం మాట్లాడుకోవడం గొప్ప విషయం కాదు. ఇలా చెప్తున్నాడు మాటలు అద్భుతంగా చెప్తున్నాడు ఆయన. రాముడు జయేచ్ఛ కలవాడు, అతను జయమే జయమే దృఢ నిశ్చయంతో పెట్టుకున్నాడు. అటువంటి ఆయన కామక్రోధాలు జయించిన వాడు, అజేయుడు. అటువంటి వానిపై దండెత్తితే దండెత్తడానికి తొందరపడకూడదు. మనం ఆచి తూచి అడుగు వెయ్యాలి వేసేటప్పుడు. కాబట్టి అన్ని ఆలోచించాలి కదా. ఇప్పుడు శ్రీరాముడు రావణుడు చేసిన అపకారం ఏంది అసలు? మొట్టమొదటి మూలానికి ప్రశ్న వేశాడు ఆయన. ఎంత బాగా వేశాడో. రావణాసురుడికి రాముడు చేసిన అపకారం ఏంది అసలు?
మన రావణుడే ఆ సీతను అప ఆయన భార్యను సీతను అపహరించుకొని వచ్చాడు. కాబట్టి ఎవరు చేశారు మొట్టమొదటి తప్పు? సరే మీరు చెప్పవచ్చు, ఖరదూషణాలను సంహరించాడు, పద్నాలుగు వేల మందిని జనస్థానాలను సంహరించాడు రాముడు అని చెప్పవచ్చు. అప్పుడు కూడా కరుడే దాడి చేశాడు ఆయన మీద. దాడి చేసినప్పుడు ఆత్మరక్షణ కోసంగా పరాక్రమం గల గలవాడు తన తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తాడు. అవసరమైనప్పుడే ఉపయోగించాడు ఆయన. అందులో ధర్మం ఉంది. ఆత్మరక్షణ కోసం వెళ్ళాడు. ఇంకా మా మనకింకా ఆ సీతను పట్టుకుని శూర్పణఖ వెళ్తేనే ఆ ముక్కు చెవులు కూడా కోసాడు లక్ష్మణుడు. కాబట్టి ఎక్కడ మూలం యొక్క సమస్య ఎక్కడున్నది? వాళ్ళు ఎక్కడో కూర్చో ఉన్న వాళ్ళ దగ్గరికి మన వాళ్లే వెళ్ళారు. వాళ్ళు మన మన జోలికి రాలేదు, మన వాళ్లే వాళ్ళ జోలికి వెళ్ళారు. కాబట్టి ఎక్కడ సమస్య మొదలైందో అది తెలుసుకోకుండా ఉన్నట్టుండి యుద్ధానికే పోదామని మాట్లాడుతున్నారు మీరు. అంత పెద్ద కలహం దాకా ఎందుకు అసలు? ఆయన భార్యను సీతను ఆయనకు అప్పగిస్తే అసలు యుద్ధమే లేదు కదా. ఎట్లా మాట్లాడుతున్నాడు విభీషణుడు, అంత అద్భుతంగా మాట్లాడాడు. చెప్తున్నాడు రావణుడికి, పరస్త్రీని తాకుట వల్ల కీర్తి ప్రతిష్టలు నశిస్తాయి, అంతేకాదు సంపదలు కూడా క్షీణించిపోతాయి, ఆయువు క్షీణిస్తుంది, మరియు నీచ జన్మ ఎత్తుతావు. ఇప్పుడు నువ్వెందుకు ఈ విషయం ఈ విధంగా ఆలోచిస్తున్నావు అసలు రాజు అయింది అని అడుగుతున్నాడు. సీతాదేవి వల్ల మనకు అంతులే, ఆమె వచ్చినప్పటి నుంచి అంతులేని భయం పట్టుకుంది మనకి, ఈ చుట్టుముట్టింది. ఈ ఆమెను అప్పగిస్తేస్తే ఈ కలహం మనకు ఉండనే ఉండదు. అనేక సంపదలతో ఉన్నట్టు ఈ బంగారు లంకను ఆ శ్రీరాముడి యొక్క బాణాలు వచ్చి చిన్నాభిన్నం చేయకముందే మనం మన క్షేమం కోసంగా ఆ సీతాదేవిని అప్పగించడమే సమంజసం. కాబట్టి అన్నా, నీకు క్షేమాన్ని కోరి నేను చెప్తున్నాను, నీ నీ హితం కోరి చెప్తున్నాను నేను. ఎంత ఇదిగా బతినాడుకుంటున్నాడు. క్రోధము ధర్మాచరణకు అవరోధం కలిగిస్తుంది. కాబట్టి సుఖాన్ని, ఆనందాన్ని, కీర్తిని కూడా దూరం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు క్రోధం పెట్టుకోవద్దు నువ్వు. శ్రీరామునికి సీతను ఇచ్చివేసినట్టయితే మన పరివారము, మేము అందరం రక్షించబడతాం, మన లంకా నగరమే బతికిపోతుంది. కాబట్టి నీవు ఈ విషయమై ఆలోచించవలసిందని చెప్పి సూచన చేశాడు ఆయన. కానీ రావణాసురుడు ఏం మాట్లాడలేదు. తన పాటి తను తన భవనానికి వెళ్ళిపోయాడు. సభ చాలించేసేసి వెళ్ళిపోగానే మర్నాడు ఉదయాన్నే ప్రాతకాలంలో నిద్రలేచేసేసి ఈ మా విభీషణుడు మళ్ళీ పాపం రావణాసురుడు దగ్గరికి పోతున్నాడు. పోయేసేసి ఆ అన్నగారి భవనానికి వెళ్ళిపోతున్నాడు. అక్కడ ఉండే దారిలో ఉండే తొలి ఘోషలు అవన్నీ వింటున్నాడు. ఆ భవనం యొక్క అందము అవన్నీ మళ్ళీ వాల్మీకి మహర్షి గారు వర్ణించారు. మనకి సుందరకాండలో ఏ విధంగా వర్ణించారు ఆ విధంగా మళ్ళీ వర్ణించారు.
తూరినాదాలు మోగుతున్నాయి, సంగీత నృత్య వాద్యాలు మోగుతున్నాయి. హోలా కోలాహలంగా ఉండే ఆ ప్రాంతం అంతా కూడా చాలా గొప్పగా ఉంది. అటువంటి ప్రదేశంలో వెళ్ళి బంగారు సింహాసనం మీద కూర్చున్నటువంటి రావణ దగ్గర పోయి నిలబడ్డాడు విభీషణుడు. అప్పుడు విభీషణుడికి ఆసనం చూపించాడు రావణాసురుడు. చూపించగానే ఆ ఆసనం మీద కూర్చుంటూ ప్రభుల వారికి జయమవుగాక అని మాట్లాడాడు. మాట్లాడి అప్పుడు మాట్లాడుతున్నాడు, అన్నా రావణ, నీకు నీవు లంకానగరంలో సీతాదేవిని తీసుకొచ్చినప్పటి నుంచి మనకు అనేక అశుభ సూచక సూచనలు కనిపిస్తున్నాయి, అపశకునాలు కనబడుతున్నాయి. వేద మంత్రముల పూర్వకంగా హోమకార్యం చేస్తుంటే అగ్ని సక్రమంగా ప్రజ్వలించడం లేదు. అగ్నుల నుండి నిప్పురవ్వలు చుట్టుపట చుట్టుపట అంటూ ఎగురుతున్నాయి. ఆ జ్వాలల నుండి పొగలు క్రమ్ముకొని వచ్చున్నాయి. అగ్నులు మదించే సమయంలో దూషితములగుతున్నాయి. వంటశాలల ఎందును, అగ్నిగృహాల ఎందును, వేద అధ్యయన ప్రదేశముల ఎందును సర్పాలు తిరుగుతున్నాయి, పాములు తిరుగుతున్నాయట. హోమ ద్రవ్యాలన్న నెయ్యి, పాలు, పెరుగు, పాయసం మొదలైన వాటికి చీమలు పడుతున్నాయట. పాడి ఆవులు ఎండిపోతున్నాయి. భద్రగజములు మదదారులు గాల్చడం లేదు. అశ్వములు దీనంగా సకిలిస్తున్నాయి. పచ్చిగడ్డిని కూడా మేయడం లేదు. మన యొక్క గాడిదలు, ఒంటెలు, కంచరగాడిదలు మొదలగు వాటి యొక్క రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. అవి కన్నీరు కారుస్తున్నాయి పైన. వాటికి ఎంత చికిత్స చేసినా కూడా ఆ కన్నీరు ఆగడం లేదు. ఇంకా అంతటా కాకులు గుంపులు గుంపులుగా చేరి కటువుగా అరుస్తున్నాయి. మేడల పై భాగాన సామూహికంగా వాల్ కాకులు వచ్చి వాలుతున్నాయి. ఇంకా నగరమందరి భవనాలపై వలయాకారంగా సంచరిస్తున్నాయి పైనంతా ఆ కాకులు. నక్కలు నగరంలో చేరి అశుభ సూచకంగా అరుస్తున్నాయి. ఇంకా జంతువులైతే చంపి భక్షించు క్రూరమృగములు నగరమందు కుమికూడి బిగ్గరగా అరుస్తున్నాయి. వాటి ఘోషలు పిడుగుపాటులాగా ఉంది. ఇంకా నీకు సమ్మతమైనచో శ్రీరామునికి సీతాదేవిని అప్పగింపము, అదే మన తప్పిదములకు ప్రాయశ్చితమగుతుంది. మహారాజా, లోకజ్ఞానం లేక కానీ లేదా మన జీవితంపై ఆశ వల్ల కానీ ఈ మాటలు పలకడం లేదు. ఒకవేళ నీకు నేను అట్ట అనిపించినచో ఈ సూచనలను తప్పుగా భావించవద్దు. సీతను అపహరించుకుని వచ్చినప్పటి నుండి సంభవించిన ఈ అపశకునాలన్నీ కూడా నాకే కాదు, రాక్షసులందరికీ తెలుసు. ఈ అంతఃపురంలో ఉండే స్త్రీలు పురుషులు అందరూ కూడా వీటి గురించి మాట్లాడుకుంటున్నారు. మన మంత్రులందరికీ తెలుసు. కానీ మంత్రులు మీకు వచ్చి విన్నవించడానికి భయపడుతున్నారు. అందుకని వారందరి తరఫున నేను నా కర్తవ్యంగా భావించి మీకు వచ్చి ఈ విషయాన్ని విన్నవించుకుంటున్నాను. కాబట్టి నీవు కోపగించుకోకుండా, ఏమాత్రం సంకోచించకుండా ఆ సీతాదేవిని శ్రీరామునికి అప్పగించవలసింది అని చెప్పి మళ్ళీ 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 చెప్తున్నాడు. చెప్పంగానే వెంటనే రావణాసురుడి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి క్రోధంతో అంటున్నాడు, ఇప్పుడు నేనేమాత్రం భయపడ్డం లేదు, ఎందుకంటే ఎట్టి పరిస్థితిలో కూడా శ్రీరాముడు ఆ సీతను తీసుకొని పోజాలడు. ఎందుకనంటే ఇంద్రాది దేవతలు కూడి వచ్చినా సరే నా ముందు ఎవరు నిలవలేరు, కాబట్టి రాముడు ఎంత అనేసాడు. అనేసి ఆ విభీషణుని వెంటనే పంపించేశాడు. కానీ పాపం ఆయన అవమానంతో వెళ్ళిపోయాడు. మళ్ళీ రావణుడు ఏం చేశాడంటే మళ్ళీ సభ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాడు. సార్ నిర్ణయించుకొని అందరు తనకు తన మందిరం నుంచి బయలుదేరాడు. అందరూ కలుసుకునే మంది మందిరానికి బయలుదేరాడు. దారిలో అంతా కోలాహలంగా అందరు సైన్యం అంతా ఆయన వెంట వచ్చారు. ఆ స్త్రీలంతా వింజామర్లు వేస్తున్నారు, నృత్య గీత వాద్యాలు వాయిస్తున్నారు, ఆ సూర్యఘోషలు మోగుతున్నాయి. ఆ వీరులంతా ఆయన పక్కన నడుస్తూ ఉన్నారు. ఆ విధంగా ఉన్న ఆ భవనంలో వాళ్ళు సమావేశమయ్యే భవనాన్ని ఆరు వందల పిశాచాలు రక్షిస్తున్నాయట. అటువంటి భవనం దగ్గరికి వెళ్ళాడు ఆయన. పోయి బంగారు సింహాసనం మీద పోయి కూర్చున్నాడు. కూర్చొని అక్కడ ఉండే రాక్షసుని పిలిచేసి, మీరు వెళ్ళి మన యొక్క మంత్రుల్ని అందరినీ ప్రముఖులందరినీ కూడా ఇక్కడికి తక్షణమే తీసుకురావాల్సిందని చెప్పాడు. వెంటనే వాళ్ళు బయలుదేరి పోయేసేసి ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేస్తున్నా సరే వాళ్ళందరూ తిరిగి పోయేశారు. పోయేసి విభీషణుతో సహా అందరి దగ్గరికి పోయేసి అందరికీ రాజుగారు వెంటనే వచ్చి కలుసుకోమని చెప్తున్నారు, సమావేశ మందిరానికి రమ్మన్నారని చెప్పేసి వార్తను అందించేశారు. ఎక్కడెక్కడ ఏ పనులు చేస్తున్నారో అవన్నీ ఆపేసి ఎందుకు రమ్మన్నాడు ఏమని చెప్పేసి గుర్రాల మీద వచ్చేవాళ్ళు గుర్రాల మీద, రథాల మీద వచ్చేవాళ్ళు రథాల మీద, ఏనుగుల మీద వచ్చేవాళ్ళు ఏనుగుల మీద పరిగెత్తుకుంటూ ఆ రావణాసురుడి యొక్క మందిరానికి, ఆ సమావేశ మందిరానికి వచ్చేసారు అందరూ. మళ్ళీ అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళ నమస్కారం చేయడం మొదలుపెట్టారు. మంత్రులందరూ వచ్చారు. ఎవరి ఆసన వాళ్ళకి ఏర్పాటు చేసిన ఆసనం మీద వాళ్ళు కూర్చున్నారు. అంటే ఎవరి స్థాయి తగినట్టు ఆసనం అక్కడ వేయబడింది. ఎవరి యోగ్యత బట్టి వాళ్ళకు స్థా ఆసనాలు వేయబడ్డాయి. దాని ప్రకారంగా వాళ్ళంతా వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ వచ్చి కూర్చొని ఆ ప్రభువుల వారికి జయమవుగాక అని చెప్పి నమస్కారం పెడుతూ కూర్చున్నారన్నమాట అందరూ. అలా కూర్చో ఉన్నప్పుడు రావణుడు వసువుల మధ్యన దేవేంద్రుడు ప్రకాశిస్తున్నాడు అని చెప్పడంతో ఈ పదకొండో సర్గ పూర్తయింది. మనం తొమ్మిది పది పదకొండు సర్గలు చెప్పుకున్నాము యుద్ధకాండలో. రేపు పన్నెండో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. ఈ విధంగా రావణాసురుడితో విభీషణుడు మాట్లాడి అద్భుతంగా మాట్లాడాడు అనడంతో ముగిసింది ఈ పదకొండో సర్గ. పన్నెండో సర్గతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి. రామార్పణం.